Hello buddies, welcome to our channel. ఈ రోజు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మీ ముందుకు వచ్చాను. tollywood ప్రముఖ నటుడు సాయి కిరణ్ శుభవార్త చెప్పాడు. తాను తండ్రి కాబోతున్నానని, తన సతీమణి స్రవంతి ప్రస్తుతం గర్భంతో ఉందన్న విషయాన్ని అతనే స్వయంగా సోషల్ మీడియా వేదికగా ప్రకటించాడు. ఈ సందర్భంగా బేబీ బంప్ తో ఉన్న తన భార్యతో కలిసిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశాడు. మా ఇంటికి కొత్త మెంబర్ వస్తున్నాడు అంటూ తన పోస్ట్ కి క్రేజీ క్యాప్షన్ ఇచ్చాడు. ప్రస్తుతం ఈ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారుతున్నాయి. అయితే వీటిని చూసిన సినీ ప్రముఖులు సాయి కిరణ్ స్రవంతి దంపతులకు విషెస్ చెప్తున్నారు. లెజెండరీ సింగర్ గాన కోకిల సుశీలమ్మకు మనవడైన సాయి కిరణ్ పలు సూపర్ హిట్ సినిమాల్లో నటించాడు. హీరోగా, సహాయక నటుడిగా ఆడియన్స్ ను మెప్పించాడు ఈయన. నువ్వే కావాలి, ప్రేమించు, డార్లింగ్ డార్లింగ్, మనసుంటే చాలు, ఆడంతే అదో టైపు, పెళ్లి కోసం, సత్తా, జగపతి, దేవి అభయం, మానస, గోపి గోడమీద పిల్లి, రామ్దేవ్, జగద్గురు ఆదిశంకర, సప్తగిరి ఎల్ఎల్బి, నక్షత్రం, బింబిసార తదితర సినిమాల్లో నటించాడు సాయి కిరణ్. వీటిల్లో నువ్వే కావాలి, ప్రేమించు సినిమాలు సాయి కిరణ్ గారికి మంచి గుర్తింపును తెచ్చిపెట్టాయి. కాగా ప్రస్తుతం తెలుగు సీరియల్స్ తో బిజీగా ఉంటున్నాడు సాయి కిరణ్. గుప్పెడంత మనసు, కోయిలమ్మ, పడమటి సంధ్యారాగం తదితర సీరియల్స్ తో బుల్లితెర ఆడియన్స్ ని ఎంతగానో ఆకట్టుకుంటున్నాడు. ఇదే క్రమంలో కోయిలమ్మ సీరియల్లో తనతో పాటు కలిసి నటించిన స్రవంతిని గత డిసెంబర్ లో లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఇప్పుడు తమ బంధానికి ఒక పండంటి బిడ్డ వారి జీవితంలోకి రాబోతున్నారని సంతోషంలో మునిగిపోతున్నారు ఈ బ్యూటిఫుల్ కపుల్. సో ఈ బ్యూటిఫుల్ కపుల్ కి పండంటి బిడ్డ పుట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. సో ఇదన్నమాట. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ అండ్ ఇన్ఫర్మేషన్ కోసం మన సినీ జనరల్ టాక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.